బావికొండ ప్రాచీన బౌద్ధారామం. ఇప్పుడైతే మనం బావికొండ దగ్గర ఉన్నాం. కొండ పైకి వెళ్ళి ఇక్కడ పురాతనమైనటువంటి బౌద్ధరామ క్షేత్రం ఒకటి ఉంది, అది మీకు చూపిస్తాను. ఇది మెయిన్ ఎంట్రన్స్. ఆ ఎదర్నికి నుంచి అలా పైకి వెళ్ళాలి మన కొండ పైకి. ఇక్కడ అయితే మాత్రం చాలా పెద్ద బౌద్ధరామాలు ఉన్నాయి. ఇవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. నా ఛానల్ చూసే వీడియో చూసేటప్పుడు మాత్రం స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. చూసారు కదా, thank you. భావికొండ బౌద్ధరామ క్షేత్రం వెలుగులో చూడండి. ఇది ప్రాచీన బావికొండ బౌద్ధరాములకు ప్రవేశము. కొన్ని శతాబ్దాల క్రితము నుండి ఈ కొండపై పలు బావులు ఉండుటచే ఇది బావికొండగా పిలువబడుచున్నది. ఈ క్షేత్రం విశాఖపట్నంకు ఈశాన్యముగా పంతొమ్మిది కిలోమీటర్ల దూరంలో ఉంది. వెలుగులోనికి వచ్చిన సమయం క్రీస్తు శకం పంతొమ్మిది వందల డెబ్బై ఏడో సంవత్సరంలో వెలుగులోకి వచ్చింది. ఈ పరిశ్రమలో సర్వేక్షణ జరుపుతున్న పురావస్తు శాస్త్రజ్ఞులు ఒక పశుల కాపరి సహాయంతో ఈ బౌద్ధారామం కనుగొనరు. వెను వెంటనే పురావస్తు శోధన మరియు ప్రదర్శనశాల శాఖ పంతొమ్మిది వందల ఎనభై రెండు పంతొమ్మిది వందల ఎనభై ఏడు సంవత్సరం మధ్య త్రవ్వకములు జరిపి థేరవాద బౌద్ధ శాఖకు చెందిన ఆ ఆరామం ఉనికిని నిర్ధారించారు. చూసారు కదా, ఇక్కడ ఉన్నటువంటి బౌద్ధ బావికొండ బౌద్ధరామ క్షేత్రంలో ఇవన్నీ ఉన్నాయి. అంతా కూడా మీకు చూపిస్తాను, చూద్దాం రండి. నేను అయితే చాలా బౌద్ధ క్షేత్రాలు అయితే నేను మీకు చూపించాను. అందులో మళ్ళీ ఇది ఒకటి అయితే మాత్రం బాగుంది. ఉద్దేశక పూర్వక స్తూపాలంట ఇది, చూసారు కదా. ఎవరో చూడడానికి కూడా సరిగా రావట్లేదు. చాలా పురావస్తు, చాలా ఏళ్ళ కాలం నాటి ఇటువంటి ప్రదేశాలు చూడాలి మనం కంపల్సరిగా అయితే. కానీ ఇక్కడ ఎవరూ రావట్లేదు సరిగా. ఇందొకటి అక్కడైతే మాత్రం చాలా పెద్దది ఉంది, అది కూడా చూపిస్తాను రండి చూద్దాం. మీరు ఇక్కడి వరకు రాలేని వాళ్ళు నా ఛానల్ మాత్రం చూసి సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఒకటే మిమ్మల్ని కోరుకునేది. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం తప్పకుండా షేర్ చేయండి. ఉద్దేశపూర్వక స్తూపం, ఈ స్తూపాలన్నీ చాలా ఉన్నాయి అలాంటివి.
బయటను కూడా బావులు ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇది కూడా మీకు చూపిస్తాను రండి. ఏంటని ఇక్కడ రాశారు, మహాచైత్య, మహాచైత్య అని ఉంది పేరు, దీని పేరు చూసారు కదా. చూద్దాం, పైకి వెళ్ళి కూడా మీకు మొత్తం అంతా చూపిస్తాను. చాలా పెద్దది ఉంది స్తూపం అయితే మాత్రం. ఈ ప్లేస్ కూడా చాలా ఎక్కువ ఉంది, కానీ ఇక్కడ జనాలు ఎవరూ రావట్లేదు. రండి, బావికొండ కూడా చాలా బాగుంది. తొట్లకొండ భావికొండ పక్క పక్కనే దగ్గర దగ్గరలోనే ఉంటాయి. ఈ రెండు అయితే మీరు ఒక రోజులో మీరు ఫినిష్ చేసేయచ్చు. పక్కన తొట్లకొండ బీచ్ కూడా ఉంటుంది, అది కూడా చూడొచ్చు. ఒక రోజులో మొత్తం అన్ని మీరు కంప్లీట్ చేసుకొని వెళ్ళిపోవచ్చు. ఇదంతా మాత్రం చాలా ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నటువంటి ఈ ప్రదేశం అయితే మాత్రం చాలా బాగుంది. చాలా పెద్ద స్తూపం ఇది. మరి అప్పుడు ఆ టై కాలంలో ఎలా ఉపయోగించారు అన్నది అయితే మాత్రం నాకు తెలియదు. చాలా ఎక్కువ ఉంది ప్లేస్ అయితే మాత్రం. ఇవన్నీ కూడా మీకు చూపించే ప్రయత్నం అయితే చేస్తున్నాను. మిమ్మల్ని కోరుకునేది ఏంటంటే నా ఛానల్ మాత్రం ఫస్ట్ తప్పకుండా స్కిప్ చేయకుండా మాత్రం చూడండి. ఇది ఒకటే మిమ్మల్ని కోరుకునేది. చూసారు కదా, ఆ పక్కనే ఇంకా ఏ ఉన్నాయి, అక్కడ కూడా వెళ్దాం. నేనైతే సింగిల్గానే వచ్చాను. పక్కన బావులు ఉన్నాయి, అక్కడ కూడా వెళ్దాం, అవి కూడా చూద్దాం. ఫస్ట్ ఇవి చూసిన తర్వాత అప్పట్లో ఈ ఇటుకలు చూడండి ఎంత బాగున్నాయో. పేర్లు కూడా ఇందు మీద కనిపించలేదు అసలు. ఇది అంతా సభా వేదిక, ఇక్కడ సభలు నిర్వహించేవారు అప్పుడు పూర్వకాలంలో. ఈ ప్లేస్ అంతా కూడా ఇప్పుడు ఎలాగుందంటే అప్పుడు ఇంకా చాలా బాగుండి ఉంటుంది. అది మీకు చూపిస్తాను. ఇంకా చాలా ఉంది నీట్సే, ఇంకా క్లియరెన్స్ చేయలేదు ఇక్కడ, అలానే వదిలేశారు. ఇది చూడండి, టెంపుల్ ఆకారంలో ఉంది ఇది అయితే మాత్రం. మొత్తం ఇటుకలతో తయారు చేశారు. చూశారు కదా ఎంత బాగుందో. ఇది ఒక స్తూపం.
ఇదొకటే. నేను చూసినట్లో వస్తే మాత్రం అన్నిటికన్నా ఇదే చాలా పెద్దది ఉంది. ఈ ప్లేస్ అయితే మాత్రం చాలా బాగుంది. తప్పకుండా మీరు విజిట్ చేయండి. తొట్లకొండ కన్నా ఇక్కడైతే ఇంకా చాలా పెద్ద పెద్దవి ఉన్నాయి. తొట్లకొండలో అయితే చిన్న చిన్నవి ఉంటాయి, కానీ ఇక్కడైతే చాలా బాగుంది. ఇవన్నీ కూడా గదులు, నివాసించే నివసించేటటువంటి గదులు. ఈ ఆల్రెడీ నేను అనకాపల్లి అయితే ఇంకా చాలా పెద్దవి ఉంటాయి. అక్కడ వెళ్ళేలా ఉంటే అక్కడ కూడా చూడండి. అనకాపల్లి బొజ్జన కొండ అంటారు. అక్కడైతే చిన్న చిన్న ఉండి ఇక్కడైతే చూడండి చాలా పెద్దవి ఉన్నాయి అన్నీ కూడా. అప్పుడు చాలా ఏళ్ళ క్రితం నిర్మించినటువంటి నిర్మాణాలు ఇప్పటికీ అలా చెక్కు చెదరకుంటున్నాయంటే చాలా గ్రేట్. చాలా అంటే చాలా బాగుందండి. తప్పకుండా రండి, చూడండి, చూసి ఆనందించండి. ఇక్కడ వరకు రాలేని వాళ్ళు మాత్రం తప్పకుండా నా ఛానల్ మాత్రం చూసి ఎంజాయ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మాత్రం తప్పకుండా షేర్ మాత్రం చేయండి. మరి కాస్త సమయం కుదిరినట్టయితే చిన్న కామెంట్ మీకోసం వెయిట్ చేస్తూ ఉంటాను. Thank you, thank you very much. చూసారు కదా ఎంత రాయా గదులు, చూసారు కదా ఎన్ని గదులు ఉన్నాయి.
బౌద్ధ సన్యాసులు విద్యను అభ్యసించేటప్పుడు ఇక్కడ ఉన్నటువంటి ప్లేస్ ఇది. ఇక్కడ ఉండే విద్యను అభ్యసించేవారు కొంతమంది. అన్ని చాలా ప్లేసులు ఉన్నాయి మన ఆంధ్రప్రదేశ్లో. అయితే బౌద్ధ బౌ అదే ఏమంటారు దాన్ని, బౌద్ధ బౌద్ధ మతం అయితే చాలా విపరీతంగా ఉంది ఉండేది అప్పుడు. ఇప్పుడు తగ్గిపోయింది. ఎవరో మన కోసం వచ్చారు వచ్చారు ఒక ఇద్దరు ముగ్గురు. నేను ఒక్కనే అనుకున్నాను కానీ భయం వేస్తుంది అనుకున్నాను, కానీ మన వాళ్ళైతే మాత్రం వచ్చారు. ఇక్కడ ఏం క్లీన్ చేయలేదు, అన్నీ అలాగే వదిలేశారు. పూర్తిగా క్లీన్ చే క్లీన్ చేస్తే సరిపోను, కనీసం క్లీన్ కూడా క్లీన్ కూడా చేయలేదు. ఏం ప్లేస్, చాలా పెద్ద ప్లేస్ అండి. నేనైతే ఒకటే చెప్తానండి, ఇదంతా మొత్తం క్లీన్ చేయించాలి. క్లీన్ చేయిస్తే మాత్రం పర్యాటక ప్రదేశం కింద చాలా బాగుంటుంది. పిక్నిక్ స్పాట్ కూడా చాలా బాగుంటుంది. ఇది అసలు ఏమీ పట్టించుకోలేదు. ఎలా అప్పుడు ఎలా ఉన్నాయో అప్పుడు ఇంక అలాగే ఉండిపోయాయి. వీటిని ఎవరు ఏమి చేయలేదు, చాలా దురదృష్టం. తొట్లకొండ అయితే మాత్రం చాలా నీట్గా చేశారు. అలాగే ఇక్కడ కూడా నీట్గా తయారు చేస్తే బాగుంటుందని నా ఉద్దేశం. అంతే, మొత్తం అంతా చూపించాను. వస్తున్నారు ఒకళ్ళు ఇద్దరు అలాగా, పర్వాలేదు. ఈ పక్కనే ఇంకా కొన్ని ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. నేను ఎక్కువగా నా ఛానల్లో ఎక్కువగా నేనైతే కనిపించను. నేను షూట్ చేసేదంతా కూడా మొత్తం లొకేషన్ మాత్రమే షూట్ చేస్తాను. నేను చాలా తక్కువగా కనిపిస్తుంటాను.
నివాస గృహాలు ఇవన్నీ కూడా విహార్ అంటే అవే నివాస గృహాలు ఇవన్నీ. చాలా పెద్ద ప్లేస్ ఉంది. కొండంతా కూడా చాలా ఎక్కువ ఉన్నాయి ప్లేసులు. ఇవన్నీ కూడా నీట్గా చేస్తే పర్యాటకులు వచ్చి చూడడానికి అవకాశం ఉంటుంది. ఇక్కడ ఫోటోషూట్ కూడా చాలా బాగుంటుంది. ఫోటోషూట్ చేద్దాం అనుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఇక్కడికి రండి. లోపలికి ఎంట్రీ ఫీజు అంటే ఏమీ లేదు, మొత్తం అంతా ఫ్రీయే. పైకి నీట్గా వచ్చి నీట్గా ఫొటోస్ తీసుకోవచ్చు. అదే కొంచెం గ్రీనరీ టైంలో అయితే బాగుంటుంది. కొంచెం అంతా వర్షాలు లేని టైం, దానివల్ల చాలా పెద్ద ప్లేస్. నిజంగా నాకైతే మైండ్ బ్లోయింగ్. చూసారా, నేనైతే ఇంకా చివరికైతే వెళ్దాం అనుకున్నాను కానీ వెళ్ళలేను. కానీ మీకు క్లారిటీగా కనిపిస్తుంది కదా, ఇవన్నీ కూడా నివాస గృహాలే. ఇంకా పక్కకి వెళ్ళి ఆ చివరికి వెళ్ళి వచ్చేద్దాం. నా వీడియోలన్నీ కూడా కొంచెం లెంత్ ఎక్కువ ఉంటాయి, కానీ మొత్తం మీరు సీనరీ అంతా మీకు చూపించాలని ఉద్దేశంతో లెంత్ ఎక్కువగా పెట్టి తీస్తున్నాను. చూసారు కదా, నిర్మాణాలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. మీరు తప్పకుండా రండి, చూడండి, చూసి ఆనందించండి. ఈ పై వరకు కూడా అయితే బైకు కానీ కార్లు కానీ వచ్చేస్తాయి. ఆ గేట్ దగ్గర బైకులు పెట్టేసుకొని మనం లోపలికి ఇదంతా కూడా నడుచుకొని చూడాలి. ఇది వంటశాల అనుకుంటాను. ఇది వంటశాల, భోజనాలు ఇక్కడ చేసేవారు.
Okay, thank you, thank you very much. నా ఛానల్ మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ మాత్రం చేయండి. ఇక్కడ అప్పట్లో ఉపయోగించినటువంటి బావిలు కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. ఇలాంటి బావులు అయితే కొండ మీద చాలా ఉన్నాయి. ఇవి ఉండడం వల్లే ఈ కొండకి బావికొండ అని చెప్పి ఇక్కడ నుంచి ఇలాగ వచ్చేది, ఇలా వచ్చేది వాటరు. అంటే వర్షం నీరు అది పడి ఇలాగా చూసారు కదా, ఇదంతా కూడా తవ్వి చేశారు. ఇది ఇలాగే ఈ నూతిలోకి వస్తుంది అనమాట. ఇది ఇందులో వాటర్ అప్పుడు ఉపయోగించేవారు. ఇది నాకు తెలిసి చాలా లోతు ఉంటుంది. ఈ ప్లేస్ అంతా కూడా అదే, ఇదంతా కూడా అక్కడ వాటర్ ఉండేదేమో అప్పుడు. అప్పుడు స్నానాలు చేయడానికి అది ఉపయోగించేవారు. ఇది ఒక చిన్నది చూసారు కదా. ఇది నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తుంటే తప్పకుండా తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ నొక్కండి. ఇది ఒకటే మిమ్మల్ని కోరుకునేది. Okay, thank you.